హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇంత రాత్రిలో రోడ్లు చూపిస్తున్నారు అనుకుని వెనక్కి వెళ్ళిపోవద్దండి. ఈరోజు డిసెంబర్ థర్టీన్త్ మా పాపది బర్త్డే. ఇంకా కేక్ కట్ చేద్దామని హోటల్ వెతుక్కుంటూ వెళ్తున్నాం. ఇంకా ఇగో హోటల్ అయితే వచ్చేసింది చూడండి. సరా సరా హోటల్లోకి వెళ్ళిపోయాము. హోటల్ అయితే ఫుల్ రద్దీగా ఉంది, ఎందుకంటే డి డిసెంబర్ థర్టీన్త్ కదా. ఇంకా థర్టీ ఫస్ట్కి ఇంకా రష్ ఎక్కడ ఉంటుందో, పోలీసులు లాఠీ చార్జ్ ఎక్కడ చేస్తారని థర్టీన్త్కనే హోటల్ రద్దీగా ఉందండి. ఇంకా చూడు, ఇంకా సరా సరా లోగాకి వచ్చేసాం. ఇంకా కేక్ని అయితే వెతుక్కుంటూ ఉన్నాం. ఒకరైతే చాక్లెట్ అంటున్నారు, ఒకరు వెన్నెల అంటున్నారు, ఒకరు పైనాపిల్ అంటున్నారు. మరి ఏది తీసుకుంటారని చూడాలి. ఇంకా హోటల్ ఆయన అయితే ఇంకా కేకు ఆర్డర్ ఇచ్చేసాం. ఇంకా అయ్యేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది, వెయిట్ చేయండి అని చెప్తున్నారు. టైం అయితే పన్నెండున్నర అయ్యింది. ఇంకా వెయిట్ చేసేలాగా మా వాళ్ళు అయితే ఫోటోలు తెగ దిగేస్తున్నారండి. ఇంకా ఫోటోలు అంతా రోడ్ల పైన తీసేసుకుంటున్నారు. ఇంకా హోటల్ అయితే ఫుల్ రద్దీ ఉండడం వల్ల ఇంకా మనమైతే సీట్లు వెతుక్కున్నాం కదా, ఇంకా ఎక్కడ కూర్చుంటామా అని సీట్లు వెతుక్కుంటున్నాం. కేక్ని అయితే ఇలా రెడీ చేస్తున్నారు చూడండి. అబ్బాయి అయితే చూస్తున్నాడు, ఏంట్రా చేసేది, ఇంకా జనాలు వస్తున్నారు, ఇంకా వెళ్ళట్లేదు, టైం అయితే పన్నెండున్నర అయింది అనుకుంటున్నాడో ఏమో. ఇంకా కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా హోటల్లో ఫుల్గా హ్యాపీ బర్త్డే అని కేకలు పెడుతూ కేక్ని అయితే మనకు అందించారు. ఇంకా కేక్ అయితే మా పాప కట్ చేసేస్తుంది చూడండి. హ్యాపీ బర్త్డే పేరైతే లిఖిత. లిఖితకి అందరూ మీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ హ్యాపీ బర్త్డే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా టైం అయితే రెండు గంటలు అవుతుంది. ఇంకా టైం అయిపోయింది కదా అని మళ్ళీ సరా సరా అని ఎక్కేసి ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఇంకెంత టైం అవుతుందో. మీరు అందరూ birthday wishes చెప్తూ మన ఛానల్ని ఎంజాయ్ చేస్తూ మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank.